హలో నమస్తే అండి, welcome to VL Vantallu. ఈరోజు మనం టమాటో ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఈజీగా టమాటో కర్రీలో ఎగ్ కార్చి మనం చేద్దాము, సూపర్గా ఉంటుందండి. దానికోసం అయితే ఒక పాన్ తీసుకుని దాంట్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. 2 ఆనియన్స్ అయితే ముక్కలు కోసి వేసానండి. 4 పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఈ విధంగా వేయించుకుంటున్నాను. టమాటో కర్రీ ఈజీగా మన ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా అయితే చేసుకోండి. ఎగ్స్ ఎటు మనకి ఉంటాయి కాబట్టి ఇలా చేసుకున్నారంటే మంచి టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టపడి తింటారండి. ఇది రోటీల్లో కానీ దేంట్లో అయినా తిన్నా కూడా సూపర్గా అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం ఉల్లిపాయలు త్వరగా ఏగాలంటే కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాం అండి. సాల్ట్ వేసుకుంటే మాత్రం ఉల్లిపాయలు త్వరగా ఏగుతాయి. ఈ విధంగా నేనైతే ఒక అర స్పూన్ వరకు సాల్ట్ వేసాను. సరిపోతే ఇంకా వేసుకుంటాను. పసుపు కూడా వేసి ఒకసారి వేయించానండి. ఇదిగో ఈ విధంగా వేస్తున్నాను. మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం అయితే ఉండదు. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి ఒక అర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు టైం లేనప్పుడు, మీరు ఆఫీస్ కానీ దేనికన్నా వెళ్ళాలి త్వరగా అనుకున్నప్పుడు, అసలు ఏ కూరలు ఇంట్లో లేనప్పుడు టమాటాస్ అయితే ఉంటాయి కదండి, అప్పుడు ఇలా చేసుకున్నారంటే మాత్రం ఎగ్ కర్రీ ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ ఉంటారు కదా. ఎగ్ కర్రీని ఈ విధంగా చేసుకుంటే, ఉడకబెట్టి చేసుకునే కంటే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత నేనైతే ఒక 7-8 టమాటాల వరకు అయితే తీసుకున్నాను. ఇది టమాటో కర్రీ కాబట్టి మనం టమాటాలు అయితే కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటున్నాం. ఈ విధంగా మగ్గనిద్దాం టమాటాలు బాగా. చూసారా మగ్గిపోయింది. ఇప్పుడైతే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసానండి. టమాటో కర్రీ కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి. ఇంకా మీకు ఇంకా కారం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వేసుకోండి మీరు. నేనైతే 1 టేబుల్ స్పూన్ వరకు వేసాను, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి. ఇంకోండి ఈ విధంగా చక్కగా మనం వేయించుకుంటున్నాం కదా. కొంచెం వాటర్ అయితే యాడ్ చేద్దామండి. టమాటా కొంచెం పచ్చివాసన రాకూడదు కదా, అందువల్ల కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని ఇప్పుడు మనం ఎగ్స్ అయితే కొట్టేసేసుకుందామండి. మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ ఈ విధంగా కొట్టుకొని వేసుకోండి. ఇలా కొట్టుకొని వేసుకోవటం వల్ల కూర చాలా టేస్ట్గా ఉంటుంది, మీకు టైం సేవ్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి ఇటువంటి కర్రీ. ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా మీరు ఇలా చేసి పెట్టారనుకోండి, చాలా బాగుంటుంది, ఇష్టపడి తింటారు, మీకు కూడా తేలిగ్గా ఉంటుంది. ఇగో చూసారు కదా, ఇట్లా మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ కొచ్చుకోండి. కొట్టి అలా వేసేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. లిడ్ క్లోజ్ చేసి 5 నిమిషాలు మీరు ఉడికినట్లయితే చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. తప్పకుండా అయితే మీరైతే ట్రై చేయండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం మొదట వీడియోని చూసి వదిలేయకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చూడండి ఫస్ట్, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పుడు కొత్తిమీరతో కూడా మనం ఉడకనిద్దాం.
ఇదిగోండి, ఈ విధంగా కొత్తిమీరతో లిడ్ క్లోజ్ చేసి మీరు ఉడకనిచ్చినైతే సూపర్ టేస్ట్గా ఉండే టమాటో ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈజీ పద్ధతిలో టైం కూడా సేవ్ చేసుకోవచ్చు, టేస్ట్ ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ విధంగా అయితే మీరు టమాటో ఎగ్ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోండి. Thank you watching my video. Bye bye. రేపు మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తానండి. అంతవరకు మీకు నమస్తే.